దేవుడిచ్చినటువంటి పిలుపునందుకొని పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో గురు విద్యాలయంలోనికి ప్రవేశించారు. తండ్రిలోని నాయకత్వపు బాధ్యతలు, గుణగణాలు, తల్లిలో ఉన్నటువంటి ధైర్య సాహసాలను పుణికిపుచ్చుకొని ఈ పుడం మీదకి అరుదించినటువంటి ఈ మహనీయుడు సుదీర్ఘ గురు తర్ఫీదులో ఎన్ని ఆటంకాలు వచ్చినా దేవుని సహాయంతో నిలబడి పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ రెండవ తారీఖున ఓరుగల్లు పీఠానికి గురువుగా అభిషిక్తుడయ్యాడు. ఇది దేవుని ఏర్పాటు, నీ నా ఏర్పాటు కాదు, మానవ ఏర్పాటు కాదు. అందుకనే ఈ పవిత్ర అంతస్తుకు చేరుకోగలిగారు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయం పదహారు వచనంలో మనం చూసినట్లయితే, మీరు నన్ను ఎన్నుకొనలేదు, నేను మిమ్మల్ని ఎన్నుకున్నాను. నేను ఎన్నుకున్నాను, ఈ లోకం నుండి మిమ్మల్ని ప్రత్యేకపరుచుకున్నాను. కాబట్టి మీ సువార్త సేవలు గమనించండి. కష్టాలు ఎదురవుతాయి, బాధలు ఎదురవుతాయి. వీటన్నిటినీ చూసినప్పుడు నిరుత్సాహపడవద్దు. మీకంటే ముందు ఈ లోకం నాకు కూడా అదే చేసింది, కానీ నా హస్తం మీకు తోడై ఉంటుంది. మిమ్మల్ని నడిపించేవాడిని నేను, నిలబెట్టేవాడిని నేను అని ప్రభు అభయమిస్తూ తన అభిషిక్తులను ముందుకి నడిపిస్తారు. కాబట్టి ఎన్నుకున్నది ఆయన. యిర్మీయా ప్రవక్త గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే, నిన్ను మాతృగర్భమున రూపొందక పూర్వమే నేను నిన్ను ఎన్నుకొంటిని, నువ్వు పుట్టక పూర్వమే నేను నిన్ను అభిషేకించి తిని, నిన్ను జాతులకు ప్రవక్తగా నియమించి తిని అని ప్రభు నుడుగుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గలతీయులకు రాసినటువంటి ప్రత్యక్షమయ్యా నా కృప పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో పూజ్య పీఠాధిపతికి వినిపించగా ఆ పిలుపుకు అవునని బదులు పలికాడు.
దాని ఫలితమే మరి పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు రెండవ తారీఖున ఓరుగల్లు పీఠంలో తాడిత పీడిత ప్రజల ఆశాజ్యోతిగా ఒక్కడై ఆ పీఠంలో తన సువార్త పరిచర్యను ప్రారంభించారు. మనందరికీ చిన్న అనుమానం, రెండో తారీఖు కదా తండ్రి గారి గురుత్వ వార్షికోత్సవం, ముప్పై ఒకటో తారీఖు ఏంటి సందడి? మనందరికీ తెలుసు. వారు విశాఖ అగ్రపీఠ పాలనాధికారిగా బాధ్యతలు స్వీకరించి మరి మూడవ తారీఖున అక్కడ ఆర్చ్ బిషప్ కాన్సక్రేషన్ ఉన్నందువల్ల ఆ పీఠంలో వారు అక్కడ ఉండవలసి ఉన్నందువల్ల ఈ ముందస్తు వేడుకలను మరి మేము జరుపుకుంటాము అంటే తండ్రి గారి సహృదయంతో ఈ అవకాశాన్ని మనకి ఇచ్చారు. అందునిమిత్తమే ఈ రోజున మరి ఆయన ముందస్తు గురుత్వ వార్షికోత్సవాన్ని ఈ మానస్ట్రీలో మరి జరుపుకుంటూ ఉన్నాం. ఇక్కడ పూజ చేయడం ఆయనకి ఎంతో ఇష్టం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓరుగల్లు పీఠంలో అణగారిన ప్రజల ఆశాజ్యోతిగా ప్రతినిధిగా ఒక్కడే ప్రారంభించిన ఆ సువార్త పరిచర్య అగ్రరాజ్యమైన అమెరికా దాకా తాకింది. సువార్త పరిచర్య కోసం ఓ అలుపెరగని సేవకుడుగా ఆయన ముందుకు సాగుతాడు. ఆయన ప్రయాణాలు చూసి మేము అలసిపోతున్నాం కానీ ఆయన అలవలేదు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆయన దర్శించినటువంటి మేత్రాసనం, దర్శించినటువంటి విచారణలు లేవు. ఎవరు పిలిచినా, ఎక్కడికి పిలిచినా సువార్త పరిచర్య నిమిత్తమై ముందుకు సాగటమే ఆయన జీవిత కర్తవ్యంగా పెట్టుకున్నాడు. ముఖ్యంగా కదిలిపోయిన ఈ సంవత్సర కాలం మేము కళ్ళారా చూస్తూ ఆయన చుట్టూ ఉన్న ఆఫీస్ బ్యారర్స్ గా మేము ఆయన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎంత అవసరమా, ఎంత శ్రమ మీకు అవసరమా అంటే ఆయన ప్రేమతో ఓర్పుతో మాకు ఇచ్చే సమాధానం ఏమిటంటే, సత్తువ శక్తి ఉన్నప్పుడే కదా మనం పని చేసేది. పది పదిహేను సంవత్సరాలు దాటితే నేను లెక్కలను చేయగలను. ఇది వారి యొక్క సమాధానం. ఒక యాజకుడుగా ప్రధానమైనటువంటి కర్తవ్యం సువార్త బోధ చేయటానికి ఆయన ఎక్కడా రాజీ పడలేదు.
చెప్పబడినటువంటి ప్రజలను పవిత్రీకరిస్తూ పరము వైపు సంవత్సరాల యాజక ప్రయాణంలో మందికి జ్ఞానస్నానం ఇచ్చి ఉంటారు, ఎంతమందికి జ్ఞాన వివాహ సాంగ్యాన్ని పంచి ఇచ్చి ఉంటారు, ఎంతమందిని తన బిడ్డలారా, ఈ పనిని నెరవేర్చడంలో అందుబాటులో లేనప్పుడు సంప్రదించి మా బ్రదర్స్ ని డీకన్లుగా ఆయన క్షణమైన ఆలోచించకుండా ఆ పవిత్ర సంస్కారాలను నిర్వర్తించడంలో తన పాత్ర ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రధానమైనటువంటి పాత్ర role of king and shepherd, తన ప్రజలను ఆధ్యాత్మిక పదములో నడిపించడం కోసం ఇది మన పూజ్య పీఠాధిపతులు ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వచ్చినట్టు కనిపిస్తారు. నేను గోత్రస్తుడైనటువంటి సౌలుగా తను అభిషేకించినటువంటి సౌలు నుండి తీసి ఎదురైన కష్టాలు, బాధ.
కాపాడమని ఓ ప్రభువా, మేం చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన.
మఠవాసులు దీవించండి. మేమందరం కూడా ప్రభా మా మేము సంపూర్ణంగా సమర్పించుకున్న మీ యొక్క ఆశ్రయిస్తూ మీ యొక్క ద్రాక్ష తోటలో నూరంతలుగా పనిచేసే సేవకులుగా మమ్మల్ని మీరు ప్రసాదించండి ప్రభా. మా భారతదేశాన్ని దీవించండి ప్రభా. మా పడండి ప్రభా. మన మీడియా ప్రతినిధులు పాత్రికేయ మేం చేయు ప్రార్థన ఆలకించండి
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ప్రభా.
మరియు తల్లి ప్రార్థన జోడించి మీకు అర్పిస్తున్నాము తండ్రి.
సృష్టించిన దేవా, నన్ను సృష్టించిన ప్రభువా, నీ చాలు నీ చెంత అర్పించదా. నా జీవితమే నీకు సమర్పించదా. నీ చాలు నీ చెంత అర్పించ మార్చుమా, మార్చుమా. నన్ను సృష్టించి నన్ను రక్షించిన ప్రభువా, ప్రత్యేకపరిచావు. నా తల్లి గర్భాన
నేను సర్వేశ్వరుడికి ప్రీతికరమవునట్లు ప్రార్థించండి.
ప్రభు తన
సత్ఫలములను ప్రసాదించుగాక. ఈ బలి ప్రభావమున నీ పాత చెడు వాంఛలను విస్మరించి దైవరాజ మెరుగులతో కూడిన పరిపూర్ణ జీవితమును జీవింతుగాక. మా ప్రభు అయిన క్రీస్తు వారా ఉందురుగాక.
నీ ఆత్మతో
తెలుపుదాము. దేవా పావన పిత సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, ఎల్లప్పుడూ ఎచోటను మేము మీకు కృతజ్ఞతావందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణ దాయకము. ఇవి మా కొరకు మీ కుమారుడగు యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.